అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి బీరంగి, బి కొత్తకోట మండలము, అన్నమయ్య జిల్లా అండి. ఇక్కడ ఫీల్డ్ వచ్చి 40 డేస్ క్రాప్ అండి. ఇక్కడ ఫస్ట్ నుంచి మనం టైం టేబుల్ ప్రకారము ప్లస్ వచ్చి ఇతర మందులు కూడా చాలా వరకు వాడారు. ఎరువుల గురించి వాడారు. ఇప్పటి నుంచి మనం నాటినప్పటి నుంచి 40 రోజుల లోపల ఏమేం చేశారు అనేది మనము తెలుసుకుందాము. ఇక్కడ వచ్చి మా ఇంటర్ క్లాస్మేట్ నరసింహమూర్తి, మన అందరూ పరిచయం చేసుకుందామండి. నమస్తే మూర్తి, బాగున్నావా?
హాయ్ మురళి, బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా. ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు మనం ఏమేమి మనము టమాటా పంటలో తీసుకున్న జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుందాము. మీరు టమాటా ముందు ఏమన్నా నాటారా, ఈసారే నాటుతున్నారా?
లేదు మురళి గారు, మనకైతే ఫస్ట్ టైం, నాకైతే అవగాహన లేదు టమాటా చెట్టు గురించి. నేను ఫస్ట్ టైం టమాటా పంట పెట్టడము, ఓకేనా? ఫస్ట్ టైం నాకు ఏం అవగాహన లేకుండా దిగిన ఫీల్డ్ లేకైతే.
ఓకే ఓకే ఓకే. నువ్వు ఫీల్డ్లో దిగినావు. ఈ నాటినప్పటి నుంచి ఈ రోజు వరకు నువ్వు అడిగినవన్నీ మేమన్నీ చెప్తా వచ్చినాము.
అవునవును మురళి,
నీకు ఏమేమి చేసినావు అనేది మనము బ్రీఫ్గా 2 నిమిషాలు మనం మాట్లాడుకుందాము.
ఖచ్చితంగా.
మనము చూడండి, మన బ్రో మనం వాడిండేది వచ్చి టమాటా నాటి నుంచి వారం నుంచి 10 రోజుల లోపల నాకు చెప్పాడు ఏం పోయిల్లా, ఏ డెవలప్మెంట్ రావాలా, లీప్ మైనరు, దోమ ఇవన్నిటికీ డెవలప్మెంట్కి అన్నిటికీ కావాలని చెప్పాడు. నేను మనం ఒకటే మన టైం టేబుల్ ప్రకారము అలాగే ఇవి చెట్టు మంచి గ్రోతింగ్ రావడానికి ఇవన్నిటికీ ఒకటి చెప్పాను. ఒలింప్లెక్సీ, రెడోమిల్ గోల్డ్, ఇసాబీను తెచ్చుకునేసి చెట్టు మొదలుగా టీ గ్లాస్ అంత పోయిల్లని చెప్పాము. పోసారు. ఒలింప్లెక్సీ డబ్బా ఇక్కడ లేదు అందుబాటులో.
రెడీమేడ్
చూడండి, రెడోమిల్ గోల్డ్ ఇలాగ ఉంటుంది, ఒలింప్లెక్సీ, అలాగే దీనికి తో పాటు ఇసాబీను కూడా ఇలాగ ఉంటుంది.
5 లీటర్.
ఇసాబీను చూడండి, 5 లీటర్ల క్యాన్ ఇది, మీకు ఫోటో చూపిస్తాను ఇది. ఇవన్నీ వాడారు. ఇవి తెచ్చి మొదలు పోసారు. పోసినప్పటి నుంచి వారానికి, పోసిన వారానికి సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ వచ్చినాయి, పక్కన కొమ్మలు వచ్చినాయి. అదేవిధంగా లీప్ మైనర్ రాలేదు, దోమ రాలేదు. ఇవన్నీ బాగా కంట్రోల్ అయ్యి మంచి గ్రోతింగ్ వచ్చింది. మీకు అప్పుడు వీడియో చేయలేకపోయాము, అందుకోసం మీకు ఇప్పుడు 40 రోజుల్లో క్రాప్ ఉంది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నాము. మంచి గ్రోతింగ్ వచ్చింది. తర్వాత వచ్చి మీకు ఫస్ట్ స్ప్రేయింగ్ అంటే మీకు ఫస్ట్ 15 నుంచి 15 రోజులు చెట్లకు వచ్చి స్ప్రేయింగ్కి వెళ్ళాడు. దీనికి వచ్చి మినిట్ ఎక్స్ట్రా స్ప్రే చేశాడు. మినిట్ ఎక్స్ట్రా క్వాంటిటీసు, అదేవిధంగా సాఫ్. మినిట్ ఎక్స్ట్రా అంటే ఇట్లా ఉంటుంది చూడండి.
మినిట్ ఎక్స్ట్రా, క్వాంటిస్, సాఫ్ ఈ మూడు రకాల మందులు తెచ్చుకొని స్ప్రే చేశాడు. ఏ విధంగా వచ్చిందనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాము. మినిట్ ఎక్స్ట్రా కొడితే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, అలాగే గూడు పురుగు రాదు, దోమ రాదు. చూడండి ఏ విధంగా వస్తుండేది అనేది. తర్వాత మంచి గ్రోతింగ్ రావడానికి అవకాశం అనేది భారీగా ఉంటుంది. తర్వాత మీకు 30 రోజులు అని చెప్పాం కదా, అప్పుడు 30 రోజుల్లో మనకి నూలుకట్టు రోగము, తర్వాత వచ్చి దోమ, కాలేజీ ఇవి ఉన్నింది.
అవును మురళి. అవును
అప్పుడు మీకు ఇది చెప్పాం కదా, రాన్ఫిన్ను, కడ్జెట్టు,
అవునవును అవును
బయోవిటా
అవును the Biovita
ఇవి ఈ స్ప్రే చేశారు. 25 రోజుల్లో చేశారు. సైమోక్సినల్, బయోవిటా, అలాగే రాన్ఫిన్. చూడండి ఈ మూడు అప్పుడు బాగా మీకు కాలేదు కానీ ఇవన్నీ బాగా కంట్రోల్ అయింది.
మంచి కంట్రోల్ వచ్చింది, మంచి కంట్రోల్ వచ్చింది అప్పటి నుంచి.
తర్వాత ఇది కాలేది, నూలుకట్టు రోగము, తర్వాత వచ్చి మీకు పూత పిండి కూడా బాగా పట్టే కూడా బాగా పనిచేసింది. ఇది 25 రోజుల్లో స్ప్రే చేశారు. తర్వాత 35 రోజుల్లో బ్రహ్మాండమైన మందు అనేది స్ప్రే చేశారనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాము. 35 రోజుల్లో మీకు వైరస్ ముడత అనేది ఎక్కువ వస్తానింది. అప్పుడు వచ్చి మూర్తి వచ్చి చూడండి, సిమోడిస్, మిరావిజిడు, క్వాంటీస్ స్ప్రే చేశారు. ఈ మూడు రకాలు. ఈ సిమోడిస్ పడతా అంటే మీకు వైరస్ ముడత యాడ కూడా లేకుండా పోయింది. ఇది కొట్టినాక నీకు ఎలా అనిపించింది మూర్తి?
ముడత అయితే అప్పుడు అక్కడక్కడ కనిపించింది. ఇది కొట్టిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది మురళి. ఎక్కడిదక్కడ స్టాప్ అయిపోయింది ముడత అనేది.
చూడండి, ఎక్కడ కూడా ముడత ఉందేమో చూడండి, వైరస్ కానీ ఎక్కడన్నా ఉందేమో చూడండి.
ముడత ఎక్కడికి వచ్చిందో స్టాప్ అయిపోయింది, మళ్ళీ బాగుంది గ్రోత్, మళ్ళీ బాగా వచ్చింది. ముడత కొడితే ఏం లేదు,
ఆల్ ఓవరు మనకి వైరస్ అని ఎక్కువ మంది ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఈ కాంబినేషను మన మూర్తి కొట్టాడు. మన మూర్తి మాటలోనే మీరు వినండి.
ముడత కొడితే ఏం లేదు, మంచి కంట్రోల్ వచ్చింది. ముడత ముందు ఇది కొట్టక ముందు అయితే కొద్దిగా వచ్చింది అక్కడక్కడ. ఎప్పుడైతే మనం అయితే ఈ మందులు స్ప్రే చేసామో ఎక్కడ వచ్చిండేది అక్కడ స్టాప్ అయిపోయి మళ్ళీ ఆకులు కూడా మంచిగా వచ్చి ఎక్కడ కూడా ముడత అనేది ఇంత తోటలో ఇప్పుడైతే కనపడలే. మంచి కంట్రోల్ వచ్చింది, 100% కంట్రోల్ వచ్చింది.
ఇది వచ్చి 35 రోజులు క్రాప్ కొట్టారు. ఈ తోట అయితే నాకు ఇప్పుడు నేను చూస్తే వర్షాకాలంలో కూడా ఇలా తోట ఎక్కడ నేను చూడలేదు. ఇప్పుడు ఈ సరౌండింగ్ ఇప్పుడు నేను తిరిగే ఈ 3 మండలాలు కానీ బయట ఎక్కడైనా కానీ వెళ్తుంటా, ఇలాంటి తోట ఎక్కడ చూడలేదు మూర్తి.
అవును మురళి.
ఇప్పుడు మీరు కావాలంటే మీరు ఎక్కడైనా బయట వెళ్తుంటారు కదా.
లేదు లేదు, వెళ్తున్నా నేను ఫీల్డ్, నేను వర్క్ చేస్తాను, నేను ఫీల్డ్కి వెళ్తున్నా. నిజం ఇంత మాత్రం తోడైతే నేను కూడా ఎక్కడ చూడలేదు. నేను కూడా ఫస్ట్ టైం పెట్టి బయట.